ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం తులారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు ఈ యొక్క తులారాశి వ్యక్తులకి ఏ విధంగా ఉన్నాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు లైఫ్ టర్నింగ్ పాయింట్ అనేది కనిపిస్తుంది. అయితే ఏ విధంగా మీ యొక్క లైఫ్ టర్నింగ్ పాయింట్ అనేది ఈ రోజు మీరు చూడబోతున్నారు, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు తులారాశి వ్యక్తులకి ఈ రోజు దినఫలం. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. ఫలాలు కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి తులారాశి వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే తులారాశి వారు అలంకార ప్రియులు. ఎప్పుడూ కూడా అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. తెలివితేటలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఏదైనా సాధించాలి అనే తపన వీరిలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగా బాధించినా సరే ఆర్థిక పరిస్థితుల ప్రభావాన్ని అర్థం చేసుకుని ముందుకు సాగుతూ ఉంటారు. అలాగే జీవితంలో ఏ సమస్య ఎదురైనా సరే దాన్ని చూసి అస్సలు భయపడకుండా ఆ సమస్యను అధిగమించగలుగుతారు. అయితే ముఖ్యంగా తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం వీరి యొక్క జీవితంలో సమస్యలు కూడా ఎక్కువగానే ఉంటాయని చెప్పుకోవాలి. అలాగే జీవితంలో ఒక సమస్యకు పరిష్కారం కనుక్కునే లోపే మరొక సమస్య ఉత్పన్నమవుతూ ఉంటుంది. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు తులారాశి వ్యక్తులకి చూస్తే ఈరోజు ఊహించని ఒక సంఘటన జరగబోతుంది. ఒక చక్కటి అవకాశం మీ ముందుకు వస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే లైఫ్ టర్నింగ్ పాయింట్ని ఈరోజు మీరు చూడబోతున్నారు. కెరియర్కి సంబంధించింది కానీ, వృత్తి జీవితానికి సంబంధించింది కానీ ఒక ఊహించని పరిణామం అనేది ఈరోజు మీ యొక్క జీవితంలో ఉండబోతుంది. ఈ విధంగా మీ యొక్క లైఫ్ ఒక టర్న్ తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఇదివరకు ఎప్పుడూ కూడా జరగని ఒక సంఘటన ఈరోజు జరగబోతుంది. ఈ రోజు మీ యొక్క లైఫ్లో జరిగేటటువంటి సంఘటన పైన మీ యొక్క భవిష్యత్తు అనేది కూడా ఆధారపడి ఉంటుంది. అంటే ఉదాహరణకి చూస్తే మీరు ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలి అనుకున్నారు, కానీ మొదలు పెట్టలేకపోయారు. అనువైన స్థలం దొరకకపోవటం, అలాగే లోన్లు రాక డబ్బులు దొరకకపోవటం, ఈ విధంగా ఎన్నో రకాల సమస్యలతో ఆ యొక్క ప్రయత్నాన్ని కూడా మీరు వాయిదా వేసుకున్నారు. అటువంటి వారికి చక్కటి అవకాశం ముందుకు రావటం, అంటే అనువైన స్థలం దొరకటం, డబ్బులు సమకూరటం, లేదా ఎవరైనా మీకు భాగస్వాములుగా ఒక మంచి అవకాశం ఇవ్వటం, అంటే మిమ్మల్ని వారి యొక్క వ్యాపార భాగస్వాములుగా ఎంపిక చేసుకుని మీకు ఈ విధంగా ఒక మంచి ఆఫర్నివ్వటం, ఈ విధంగా ఏదో ఒక సంఘటన ద్వారా మీ యొక్క లైఫ్ టర్నింగ్ పాయింట్ అనేది కనిపిస్తుంది. ఉద్యోగస్తుల జీవితంలో కూడా ఒక ఊహించని పరిణామం అనేది ఉండబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా వృత్తి జీవితానికి, ఆదాయ మార్గానికి సంబంధించి లేదా కెరియర్కి సంబంధించి ఊహించని పరిణామం మీ యొక్క జీవితంలో ఉండబోతుంది. ఒక రకంగా చెప్పాలంటే మీ యొక్క లైఫ్ టర్నింగ్ పాయింట్ ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తుందని చెప్పుకోవాలి. అలాగే తులారాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలంగా ఏదైనా అనారోగ్య సమస్యతో బాధపడుతూ ఆ అనారోగ్య సమస్య నుండి బయటపడే మార్గం తెలియక మీరు సతమతమవుతూ ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా ఆ అనారోగ్య సమస్య నుండి మీరు బయటపడగలుగుతారు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి మీరు వద్దు అనుకున్నటువంటి వ్యక్తులు మీ దగ్గరికి వచ్చి మీ యొక్క సహాయాన్ని అర్థిస్తారు. అంటే వారితో బంధం ఇక వద్దు అని మీరు అనుకున్నారు, కానీ వారు మాటి మాటికి మీ దగ్గరికి వస్తున్నారు, మీతో బంధాన్ని కలుపుకోవాలి అనుకుంటున్నారు. ఈరోజు ఒక సహాయాన్ని అడగటానికి కూడా మీ దగ్గరికి వస్తారు. అయితే ఎవరితో అయినా సరే శత్రుత్వానికి బదులుగా మిత్రుత్వాన్ని కోరుకోవటం అనేది చాలా ముఖ్యం. బంధాలను కాపాడుకునే ప్రయత్నం చేయండి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం తులారాశివారు ఎవరైతే ఈ మధ్యకాలంలో బంగారు ఆభరణాలు కానీ లేదా ఏదైనా ఇంటికి సంబంధించినటువంటి సామాగ్రి కానీ వస్తువులు కానీ కొనుగోలు చేయాలి అనుకుంటే ఈరోజు కొనుగోలు చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మరికొంతమంది వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం ఈరోజు ఒక నూతన వ్యక్తితో పరిచయం కూడా ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. వారు మీ యొక్క జీవితంలో చాలా ముఖ్యమైన పాత్రనైతే పోషించబోతున్నారు. అలాగే చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక చక్కటి ఆఫర్ కూడా మీ ముందుకు వస్తుందని చెప్పుకోవాలి. అలాగే తులారాశివారు ఎవరైనా సరే చాలా కాలం నుండి ఒక ఆర్థిక సమస్యతో బాధపడుతూ అప్పుల ఊబిలో కూరుకొనిపోయి ఆ ఊబి నుండి బయటపడే మార్గం తెలియక మీరు సతమతమవుతూ ఉన్నట్లయితే కనుక అప్పుల ఊబి నుండి బయటపడే మార్గాన్ని భగవంతుడు మీకు చూపించబోతున్నాడని చెప్పుకోవాలి. అలాగే తులారాశివారు ఎవరైనా సరే నూతన వ్యాపార పెట్టుబడుల గురించి ఆలోచన చేస్తున్నట్లయితే మీరు ఖచ్చితంగా నూతన వ్యాపారాన్ని ప్రారంభించగలుగుతారు. అలాగే తులారాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా రోజులుగా ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు. ఆ పని మొదలుపెట్టిన ప్రతిసారి కూడా కొన్ని ఆటంకాలు మీ ముందుకు వస్తున్నాయి. దీని కారణంగా ఆ పనిని పూర్తి చేయలేకపోతున్నారు. అటువంటి పని ఈరోజు మీరు మొదలుపెట్టే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. తులారాశికి చెందినటువంటి వ్యక్తులు మిత్రులను కానీ శ్రేయోభిలాషులను కానీ కలుసుకోవాలని గత కొంతకాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఊహించని ఒక సంఘటన ద్వారా వారు మీకు ఎదురుపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. భార్యాభర్తల మధ్య మనస్పర్ధల కారణంగా మీరు చాలా కాలంగా ఒకరితో ఒకరు మాట్లాడుకోకుండా ఒకే ఇంట్లో ఉంటూ మీ మధ్య ఎటువంటి బంధం లేక ఉంటున్నా సరే, లేదా వేర్వేరు ఇళ్లలో ఉంటున్నా సరే, అటువంటి వారి మధ్య ఉన్నటువంటి సమస్యను ఈరోజు పరిష్కరించుకోబోతున్నారు. దీనికి మధ్యవర్తులు మీకు చాలా సపోర్ట్గా నిలుస్తారు. మీ మధ్య ఉన్నటువంటి గొడవలు సద్దుమణిగి మీరు మళ్లీ తిరిగి మీ యొక్క బంధాన్ని పునరుద్ధరించుకునే పరిస్థితులైతే ఈరోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. తులారాశికి చెందినటువంటి వ్యక్తులు విద్యార్థిని విద్యార్థులకి ఈరోజు మిశ్రమమైన ఫలితాలు ఉన్నాయి. ఉపాధ్యాయుల నుండి ఒక మాట పడాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. జాగ్రత్త పడండి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం తులారాశి వారు ఎవరైనా సరే చాలా కాలం నుండి ఒక పనిలో ఒక పెద్ద సమస్యను ఎదుర్కొంటున్నారు. ఆ సమస్యకు పరిష్కారం దొరకక మీరు నిరాశలో ఉన్నట్లయితే ఆ సమస్యకు ఈ రోజు దినఫలాల ప్రకారం పరిష్కారం లభించబోతుందని చెప్పుకోవాలి. తులారాశివారు ఎవరైనా సరే చాలా రోజులుగా ఏదైనా ఉద్యోగ అవకాశం కోసం ఎదురుచూస్తున్న నిరుద్యోగులకి ఒక చక్కటి ఆఫర్ ముందుకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీ ముందుకు వచ్చినటువంటి ఆఫర్ ఏదైనా సరే సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేయండి. అంతేకాని ఆడంబరాలకు పోయి, అలాగే మీరు గొప్పలకు పోయి వచ్చిన అవకాశాన్ని మీ చేజేతులా మీరు జారవిడుచుకోకూడదు అనే విషయాన్ని మీరు గమనించాల్సి ఉంటుంది. తులారాశివారు ఏదైనా పని మొదలుపెట్టే ముందు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించండి. తొందరపాటుతనంతో మీరు తీసుకునే నిర్ణయాల కారణంగా మాత్రం మీకు మేలుకు బదులుగా కీడు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. తల్లి ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీరు ఏదైనా పని మొదలుపెట్టే సమయంలో ఒక చిన్న సమస్య ఎదురు కాబోతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఏదైనా నూతన కార్యక్రమం మొదలుపెట్టే ముందు విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించండి. విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించడం ద్వారా విఘ్నాలన్నీ కూడా తొలగిపోతాయి. ఖచ్చితంగా శుభప్రదమైన ఫలితాలను మీరు పొందుకుంటారు. అలాగే మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించడం ద్వారా కూడా శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అలాగే తులారాశివారు శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా, దుర్గా చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించడం ద్వారా కూడా మరెన్నో శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను మీరు పొందుకుంటారు. అలాగే మీరు ఏదైనా పని మొదలుపెట్టే ముందు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయటం ద్వారా అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.